అంటే ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు.
భోగాపురం ఎయిర్పోర్ట్ మీ కృష చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిదానికి కూడా క్రెడిట్ చోరీ చేస్తా ఉన్నారు. ఇవాళ కాదేది క్రెడిట్ చోరీకి అనర్హం అన్నట్టుగా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా మీ ఖాతాలు వేసుకోవడానికి చూస్తూ ఉన్నారు. కానీ ఇవాళ సోషల్ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా వాస్తవాలు బహిర్గతం అయ్యేసరికి కుర్తుల పడ్డ ఎలుకలా కొట్టుకుంటా ఉన్నారు. నిన్న రామ్మోహన్ నాయుడు చెప్తా ఉన్నాడు, ఇది చంద్రబాబు నాయుడు విజన్ అని. ఇది చంద్రబాబు నాయుడు విజన్ కాదు, చంద్రబాబు నాయుడు మోసం. వాస్తవంగా చంద్రబాబు నాయుడు 2019లో కేవలం ప్రభుత్వం అయిపోతున్న దశలో శంకుస్థాపన చేసి షో చేశాడు. భోగాపురం ఎయిర్పోర్ట్కి కావాల్సిన భూ సమీకరణ, పాలనా అనుమతులు, నిర్వాసితుల ప్యాకేజీ ఏది కూడా వాళ్ళకి పునరావాసం కల్పించడం వంటి కార్యక్రమాలు ఏది చేయకుండా కేవలం శంకుస్థాపన చేస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం అవుద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక 2019లో వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాలనకాలం మొత్తం కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి దానికి కావాల్సిన అన్ని రకాల కేంద్రం నుంచి రావాల్సిన అన్ని అనుమతులు తీసుకొని బాధితులకి పునరావాసం కల్పించడం కాడి నుంచి ఆర్థిక సాయం చేయడం వరకు కూడా మొత్తం కూడా పూర్తి చేసి 2022 ఆఖరిలో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఈరోజు భూమి పూజ చేసిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మరో 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తయి ఈ ఎయిర్పోర్టు 2026 నాటికి ఇక్కడి నుంచే, ఇదే భోగాపురం నుంచే విమానాలు ఎగిరే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా.
ఆ శంకుస్థాపన చేసిన సందర్భంలో అదే ఎయిర్పోర్టు శంకుస్థాపన శిలాఫలకం వద్ద ఏదో కాంట్రాక్ట్ తీసుకున్న జిఎంఆర్ ప్రతినిధి మల్లికార్జునరావు గారే చెప్పడం జరిగింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కృషి, ఆయన వల్ల 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పి జిఎంఆర్ సంస్థ ప్రతినిధి మల్లికార్జునరావు చెప్పడం జరిగింది.
ఈ రోజుని అది భగవంతుడి నిర్ణయం లేదు, వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఈ రోజుని నాకు ఫౌండేషన్ వేయడం అది రెండో సంతోషమైంది నిజంగాను. వారే దీన్ని మళ్ళీ ఇనాగరేట్ చేయాలని.
ఇవాళ మీరు జనాలకు తెలియదు అనుకోని చెప్పేసి ఇవాళ మీ హయాంలో ఇది ఓపెనింగ్ అయ్యేసరికల్లా చంద్రబాబు విజన్ అని చెప్పేసి రామ్మోహన్ నాయుడు పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. వాస్తవం ఏంటనేది ప్రజలందరికీ వాళ్ళు తెలిసిపోయింది. భోగాపురం ఎయిర్పోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కష్టం తాపత్రయం ఇవాళ సోషల్ మీడియా వేదికగా మొత్తం బహిర్గతం అయిపోతా ఉన్న సందర్భంలో ఇవాళ చంద్రబాబు గారు మీ క్రెడిట్ చోరీ అయిన విధానాన్ని ఇక్కడైనా మానుకోండి. ఇప్పటికే అన్ని రంగాల్లో కూడా క్రెడిట్ చోరీ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకి, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ప్రతిదానికి కూడా క్రెడిట్ చోరీ చేస్తారు తప్ప ఈ సంవత్సరంలో మీరు చేసిన పాలన ఏమీ లేదు. ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ చేయలేదు, ఒక్క తట్టెడు సిమెంట్ కూడా మీరు వేసి పనిచేసిన సందర్భం లేదని చెప్తున్నాను.